రాజోల్ నియోజకవర్గం మన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారి పిలుపు మేరకు సఖినేటిపల్లి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కూడా గ్రామ శాఖ అధ్యక్షుల్ని ఎన్నుకోమని చెప్పేసి పిలిపివ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామానికి మరి పెద్దలుగా చినరాజా గారు, అదేవిధంగా తాటి సహదేవ్ గారు, దివి చిట్టిబాబు గారు, రవిరెడ్డి గారు, అదేవిధంగా దొంగ యేసు గారిని నియమించడం జరిగింది. మరి ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథి, ముఖ్య అధ్యక్షతగా ఉండి మరి మన మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు చల్లా నాగరాజు గారు ముఖ్య, అరే సార్ క్షమించాలి, ఆయన అధ్యక్షులుగా ఉండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నడిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గ్రామ శాఖ అధ్యక్షులుగా రాంబాబు రాజు గారిని నియమించడం జరిగింది. ఆయనకి సఖినేటిపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సఖినేటిపల్లి లంక గ్రామానికి చెందిన ఈ యొక్క కార్యక్రమంలో మరి జనరల్ సెక్రటరీగా ముత్యాల చిన్నా గారు, అంటే ముత్యాల రామారావు గారిని, ఆయన ఆల్రెడీ సఖినేటిపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు. దాంతోపాటుగా మళ్ళీ ఈరోజు సఖినేటిపల్లి గ్రామం, సఖినేటిపల్లి లంక గ్రామానికి మరి జనరల్ సెక్రటరీగా కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా సోదరుడు జిల్లెల క్రిస్టాఫర్ గారిని కూడా మరొక జనరల్ సెక్రటరీగా సఖినేటిపల్లి లంక గ్రామానికి వైఎస్ఆర్సీపీ తరఫున జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. మరి వాళ్ళిద్దరికీ కూడా సఖినేటిపల్లి మండల వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో గొల్లపల్లి సూర్యరావు గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేయటానికి అధ్యక్షులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా సమిష్టి కృషితో కష్టపడి పార్టీని ముందుకు నడిపించాలని చెప్పేసి వారందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.